అత్యంత పవిత్రమైన దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ట మా చేతుల మీదుగా జరగడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్న శ్రీ శ్రీ మధుసూదనానంద స్వామీజీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం దాచారం గ్రామంలోని ఎల్లమ్మ, బీరప్ప, అక్క మాంకాలమ్మ, పోచమ్మ, బుగ్గ పోచమ్మ గ్రామ దేవతల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని గ్రామ మాజీ సర్పంచ్ చేతిరెడ్డి సరళ దేవి రామరెడ్డి గార్ల ఆధ్వర్యంలో అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు వేద పండితులతో శాస్త్రయుక్తంగా జరిగింది ఈ యొక్క కార్యక్రమం. మూడో రోజు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారు విచ్చేసి భక్తులకు దైవ చింతలు ఎంత అవసరమో తెలియచేశారు. అనంతరం ప్రసాదాలు అందజేశారు. చేతిరెడ్డి సరళాదేవి రామరెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమం మా చేతుల మీదుగా జరగడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందన్నారు. భగవంతుడు మా గ్రామ ప్రజలను ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో చూడాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకోవడం జరిగిందని పేర్కొన్నారు.
ఈ దాచారం గ్రామంలో అన్ని దేవతలు పోచమ్మ, మాతమ్మ, బీరప్ప, బుగ్గపోచమ్మ, మాంకాలమ్మ, గ్రామ దేవతలందరినీ పది వరకు ప్రతిష్ట చేశాము. అది అందరి సహకారంతో అందరి ఇష్టానుసారంగానూ చేశాము. అందరూ సంతోషంగా మూడు రోజుల నుండి ఈ పూజలకు వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రతిష్టలతో ఊరు అంతా బాగుండాలని, సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో తులతూగాలని నేను అనుకుంటున్నాను. అది కూడా ఆ దేవతలు మా కోరిక ప్రకారం మమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాము. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, మేము సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాము. ఇది మా కోరిక. అందుకే అందరి ఇష్టానుసారంగా ఇలా పండగలు చేశాము. ఇప్పుడైతే బాగానే జరిగింది, మాకు సంతోషంగా ఉంది.
ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శేషాం సంతతమంతరాని చాన్మూలయంతీం బాలార్కకోటిమహోదంత వికీర్య నితరామానంద సాంద్రాంధృతాం నిందంతీం శరతిందకోటిమిళితం లావణ్యవారాం నిధిం వందే మంద విభా విభాస్తిభూం రాధాముకుందద్వయీం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈ యొక్క దాచారం గ్రామంలో గత మూడు రోజుల నుంచి ఎన్నో శ్రమల కోర్చి అనేక భక్తి ప్రపత్తులతో శ్రీ చేతిరెడ్డి రామిరెడ్డి గారు మరియు వారి యొక్క సతీమణి సరళమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు మొత్తం కూడా మరియు గ్రామ ప్రజలు అందరి యొక్క సహకార సంపత్తులతో ఈ దాచారం గ్రామంలో బీరప్ప దేవాలయము, మాతమ్మ దేవాలయము, పోచమ్మ దేవాలయము, ఎల్లమ్మ దేవాలయము, బుగ్గపోచమ్మ దేవాలయము మరియు సారలమ్మ అని వా ఆ అమ్మవారి యొక్క దేవాలయాలు నిర్మాణము మూడు రోజుల నుంచి బ్రహ్మశ్రీ రఘురామ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతిష్టా మహోత్సవము అత్యంత వైభవోపేతముగా జరుపుకోవడం జరిగినది. ఇది ఈ ఏకకాలంలో ఇన్ని ఒకటే ఊళ్ళో ఇన్ని దేవాలయాలు, ఇన్ని విగ్రహ ప్రతిష్టలు ఏకముహూర్తంలో జరగడం అనేటువంటిది చాలా అరుదు. కాబట్టి ఈ గొప్ప అయినటువంటి బృహత్ కార్యక్రమాన్ని ఈ రఘురామ శర్మ గారి యొక్క ఆధ్వర్యము, రామరెడ్డి గారి యొక్క సహకారము, వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క శ్ర ధన మన సహకారంతో ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుపుకున్నాము. ఈ కాసేపట్లో ఇంకా పూర్ణాహుతి, అవభృత స్నానము జరిగింది. ఆ తర్వాత స్వామివారు నాచారంలో ఉండేటువంటి ఒక బ్రహ్మ శ్రీ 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 మాధవానంద స్వామి వారి యొక్క కృష్ణానంద స్వామి వారి యొక్క శిష్యుడు ఆ స్వామివారు వచ్చేసి వారి కరకమలముల చేత యంత్ర ప్రతిష్టాపన మహోత్సవం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ వైభవాన్ని యావన్ మంది భక్తులు ఆ దేవుణ్ణి దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మనసా వాచ కోరుకుంటున్నాను.
దాచారం గ్రామం, నేను ఎక్స్ సర్పంచ్ రామిరెడ్డి.
ఇక్కడ.
నాకు దాచారం గ్రామంలో ఎల్లమ్మ, మాతమ్మ, వీరప్ప, బుగ్గపోచమ్మ, సార్గమ్మ, అక్కమంకాళి, ఒక పది పన్నెండు దేవతలను తీసుకొచ్చి ఆరు గుళ్ళు కట్టి అన్ని నిర్మాణము పెద్ద పెద్దలు, గ్రామ ప్రజలు అందరి చేత అన్ని అందరి సహకారంతో మూడు రోజుల కొల్లే హోమము అన్ని చేసి ఈరోజు ప్రతిష్ట చేసి చేయడం జరిగింది.
అక్కమంకల్ చేయడం జరిగింది.
అందరూ గ్రామ ప్రజలు అందరూ బాగుండాలని కోరుతున్నాను.
తేన మే సఫలావాప్తిర్భవేజ్జన్మని జన్మని. లోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. తక్రం విపాపం పరమేష్మభూతం యత్పుండరీకం పురమధ్య సగ్గుస్థం తత్రాపి తక్రం గగనం విశోకస్తస్మిన్ యదంతః.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.